Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఆ జబర్దస్త్ దింపుతున్నా కదా పెద్దనా వారిని ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి కాడి. ఏనా కాడి పొలంలో ఉన్నాయనా?
ఇది ఆరు బొల్లు, అది ఊడిపోలే.
కుడి పక్కదైతే రాలిపింది, ప్రస్తుతానికి ఎడ పక్కది ఆరు పళ్ళనే ఉందా?
ఆరు పొల్లే.
ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు కాడిపైన?
రెండు నలభై చెప్పిన.
Two lakh forty thousand price, మరి రెండు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. ఇటు గెలాల గురించి భరోసా ఏం చెప్తారు?
రెండు పక్కల ఎక్కడ కట్టుకో.
సేద్యానికి రెండు పక్కల రెండో వస్తా అంటారా? ప్రస్తుతానికి ఏమైనా రైతులు వస్తే ఎడం పక్కద ఒకటే మాట్లాడుకునే అవకాశం ఉందా? నచ్చిన రేట్ వస్తే అది కూడా మాట్లాడవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అది అమ్మనూరు కంపలో.
మన కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. బుడ్డంతాదుగా వర్సెస్ అనగారు మనకు అర్థం తెలిసిన విషయమే. ప్రస్తుతానికి ఇది ఒక జతనే మన వచ్చినాయి.
మూడే.
అరవై ఎనిమిది నెంబరా లాస్ట్? అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది.
మన రైతు సోదరుల కోసం ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద టైటిల్లో కూడా వారి నెంబర్ మీకు కనిపిస్తూనే ఉంటుంది. అరవై ఎనిమిది టైటిల్లో లాస్ట్ నెంబరు. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీరు నేరుగా వారి మాటల్లో సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి అలానే మరీ ముఖ్యంగా ఎడపక్క దానికి ముర్రలు ఉన్నాయి చూడండి. ఇది ఏమబ్బా అంటే మూడవ తేదీ రెండు నెల రెండు వేల ఇరవై ఐదు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.